హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఈరోజు మన వీడియోలో రెసిపీ సగ్గుబియ్యం అలాగే క్యారెట్తో పాయసం అండి. చాలా కమ్మగా ఉంటుంది. ఒకసారి ట్రై చేస్తే అందరూ చాలా ఇష్టపడతారు ఈ పాయసాన్ని. ఇప్పుడు ఈ పాయసం తయారు చేసుకోవడానికి ముందు సగ్గుబియ్యాన్ని ఒకసారి కడిగి నానబెట్టుకోవాలి. ఇప్పుడు క్యారెట్ని పైన ఇలా చెక్కు తీసేసి అటు ఇటు కట్ చేసుకొని నీట్గా కడిగి తురుముకోవాలండి. తురుముకోవడం కూడా ఇగోండి చూపిస్తున్నాను కదా, ఈ సైడ్ తురుముకుంటే మన క్యారెట్ అన్నది మరీ సన్నగా రాకుండా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ తీసుకొని ఒక టూ టేబుల్ స్పూన్స్ నెయ్యి కానీ వెన్న కానీ వేసుకోవచ్చండి. చూసారు కదా, తురిమితే నాకు ఇంత వచ్చిందండి క్యారెట్ తురుము, కొలతలేం లేదండి. ఇప్పుడు నెయ్యి ఇందులో ఒక టూ టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకుంటున్నాను. నెయ్యి కొంచెం కరిగిన తర్వాత ఇందులో బాదం జీడిపప్పు వేయించుకోవాలి. ఈ మాడకుండా కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకోవాలి. చూసారు కదా, కొంచెం కలర్ చేంజ్ అయింది. ఈ స్టేజ్లో వీటిని తీసుకొని పక్కన పెట్టేసుకుంటున్నాను. ఈరోజు ఈ రెసిపీ చేయడానికి ఒక స్పెషల్ రీజన్ ఉందండి. ఫస్ట్ టైం మా పాప అమ్మ అని పిలిచింది, సో అందుకని స్వీట్ చేయాలనిపించి స్వీట్ చేస్తున్నాను. సో షేర్ చేసుకోవాలనిపించి చెప్తున్నానండి. అదే ప్యాన్లో తురిమిన క్యారెట్ని కూడా తీసుకోవాలి. క్యారెట్ కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు కాసేపు వేయించుకోవాలండి. చూసారు కదా, మొత్తం కింద మనం వేసిన నెయ్యి అన్నది క్యారెట్ మొత్తం పీల్ చేసుకుంటుంది. కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత నానబెట్టుకున్న సగ్గుబియ్యం వాటర్తో సహా ఇలా వేసేసుకోవాలండి. ఇలా ఇందులో ఉన్న నీళ్లు వంపేసుకోకుండా నీళ్ళతో సహా వేసేసుకోవాలి. మనకి క్యారెట్ సగ్గుబియ్యం ఉడకాలి కాబట్టి ఇంకా కొంచెం నీళ్ళు యాడ్ చేస్తున్నాను. మీకు ఎంత వాటర్ అయితే కావాలో కన్సిస్టెన్సీ అన్నది చూసి వేసుకోండి. ఇప్పుడు కాసేపు ఒక ఫైవ్ మినిట్స్ ఉడికేదాకా మూత పెట్టేసుకుందాము. ఈ ఉడికే లోపు మనం పాలని కూడా కాచి పక్కన పెట్టేసుకుంటే ఈ లోపు చల్లారుతాయండి. చూసారు కదా, సగ్గుబియ్యం అలాగే క్యారెట్ కూడా బాగా ఉడికింది.
కొంచెం దగ్గర పడింది కదా, ఇప్పుడు ఈ స్టేజ్లో బెల్లాన్ని వేసుకుంటున్నాను. ఇలా నలగొట్టి బెల్లాన్ని వేసుకోవచ్చు, లేదా ఈ ప్లేస్లో మీరు షుగర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. అలాగే పచ్చి కోవా కూడా వేసుకోవచ్చు అండి, నేనైతే వేసుకోవట్లేదు. కొద్దిగా సాల్ట్ వేసుకొని కాసేపు ఇంకొక ఫైవ్ మినిట్స్ కొంచెం ఉడకనివ్వాలి బెల్లం కరిగేదాకా. ఈ బెల్లాన్ని మామూలుగా కరిగించి ఆ వాటర్ కూడా వేసుకోవచ్చు అండి. నేనైతే డైరెక్ట్ బెల్లం వేసేసుకున్నాను. చూసారు కదా, దగ్గర పడింది. ఇప్పుడు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ నేను ఇలాచీ వేసుకున్నాను. దీంట్లో ఇంకా కాచి చల్లార్చిన పాలు స్టవ్ ఆఫ్ చేసి వేసుకోవాలండి, లేదంటే పాలు ఇరిగిపోతాయి. అంతే అండి, సింపుల్గా కమ్మగా ఇలా క్యారెట్ హెల్త్ కూడా పిల్లలు కూడా ఇష్టంగా తింటారు కదా, హెల్త్ కూడా చాలా మంచిది. ఇలా కమ్మగా అప్పుడప్పుడు మనం ఈ స్వీట్ని ఎంజాయ్ చేయొచ్చు. చాలా ఈజీగా చేసుకోవచ్చు అండి. ఇది ఇలా వేడిగా అన్నా ఎంజాయ్ చేయొచ్చు, లేదా కొంచెం ఫ్రిడ్జ్లో పెట్టుకొని కూల్ అయిన తర్వాత కూడా ఇది ఎంజాయ్ చేయొచ్చు. ఫైనల్గా ఇలా డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి కమ్మగా. ఇలా క్యారెట్ పాయసం రెడీ అయిపోయింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేస్తారు కదా. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో, టేస్ట్ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ మాత్రం చేయడం మర్చిపోకండి. అలాగే ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకొక మంచి రెసిపీతో మళ్ళీ కలుసుకుందాం. Until then, bye.